israel Gaza మధ్య యుద్ధం భారీ ప్రాణ నష్టాన్ని చవిచూస్తోంది. తాజాగా ముగ్గురు బందీల్ని israel సైన్యం పొట్టన పెట్టుకోవడంతో కాల్పుల విరమణకు డిమాండ్ పెరుగుతోంది. అయితే కాల్పుల విరమణకు అంగీకరించేది లేదని israel తేల్చి చెప్పడం చర్చనీయాంశంగా మారింది.
israel Gaza మధ్య గత 72 రోజులుగా యుద్ధం కొనసాగుతోంది. హమాస్ను పూర్తిగా నిర్మూలించే లక్ష్యంతో గాజా స్ట్రిప్ను israel దాదాపుగా ధ్వంసం చేసింది. గాజాలో ఉన్న హమాస్ యోధులను పూర్తిగా నిర్మూలించాలని israel ప్రధాని అంటున్నారు. ఈ నేపథ్యంలో గత శుక్రవారం గాజాలో తెల్లటి గుడ్డ ఊపుతున్న ముగ్గురు బందీలను israel డిఫెన్స్ ఫోర్సెస్ కాల్చి చంపింది. ఇక్కడే israel పెద్ద తప్పు చేసింది. israel సైన్యం కాల్చిన ఈ ముగ్గురిని హమాస్ యోధులుగా పరిగణించింది. వాస్తవానికి వారు హమాస్ చేత బందీలుగా ఉన్న israel ప్రజలు. ఈ బందీలను యోతం హైమ్, సమీర్ తలాల్కా, అలోన్ షమ్రీస్ గా గుర్తించారు. ఈ సంఘటన తర్వాత ఇక israel army అధికారి స్పందిస్తూ ఇది israel యుద్ధ నియమాలకు వ్యతిరేకమని అన్నారు. ఈ విషయంపై israel army ఉన్నత స్థాయిలో దర్యాప్తు చేస్తోంది. ఈ చర్య అనంతరం israel సైన్యం ప్రధాని నేతన్యాహు పెద్ద ఎత్తున విమర్శలను ఎదుర్కొంటున్నారు. దీంతో సైనిక చర్య ద్వారా గాజా స్ట్రిప్లోని బందీలను రక్షించడం israel ప్రభుత్వానికి ఎంత ప్రమాదకరమైన సవాలో ఈ చర్య రుజువు చేస్తోంది. ప్రస్తుతం 120 మంది israel పౌరులు గాజా స్ట్రిప్లో బందీలుగా ఉన్నారు. ముగ్గురు బందీలను కాల్చివేసినప్పుడు israel సైన్యం తాము పొరపాటు చేశామని ఒప్పుకుంది. అయితే ఈ బందీల వల్ల తమకు బెదిరింపు ఉందని తాము భావించామని, అందుకే వారిని కాల్చి చంపినట్లు తెలిపింది. ఈ బందీలు హమాస్ ఆక్రమణ నుంచి తప్పించుకున్నారని లేదా వారితో తీసుకెళ్లిన యోధులు వారిని అక్కడ వదిలిపెట్టారని israel అధికారులు భావిస్తున్నారు. దీంతో హమాస్తో బందీల విడుదలకు ఒప్పందం కుదుర్చుకోవాలని israel ప్రభుత్వంపై నిరంతరం ఒత్తిడి వస్తోంది. israel సర్కార్ కూడా బందీలు తిరిగి రావడంపై చాలా ఆందోళన చెందుతున్నట్లు కనిపిస్తోంది. మరోవైపు హమాస్ చెరలో ఉన్న వారి కుటుంబాల ఆందోళన కూడా పెరిగింది. ఈ కేసు తర్వాత israel ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు హమాస్పై israel సైనిక చర్యలో ఎటువంటి సడలింపు ఉండదని స్పష్టం చేశారు. బందీల విడుదల కోసం సైన్యంపై ఒత్తిడిని కొనసాగించడం అవసరమేనని, అయితే ఈ ఒత్తిడిని కొనసాగించడం తప్ప మాకు వేరే పరిష్కారం లేదని అన్నారు. మరోవైపు israel తన ప్రజలపై దాడులను నిలిపివేసేంత వరకు బందీలను విడిచిపెట్టేది లేదని హమాస్ మధ్యవర్తులు అంటున్నారు. ఈ నెల ప్రారంభంలో israel hamas మధ్య తాత్కాలిక కాల్పుల విరమణ ముగిసిన తర్వాత బందీలను విడుదల చేయడానికి హమాస్తో చర్చలు జరపాలని ప్రభుత్వాన్ని israel బందీల కుటుంబాలు డిమాండ్ చేస్తున్నాయి. జైల్లో ఉన్న పాలస్తీనా ఖైదీలకు బదులుగా 100 మంది israel ఖైదీలను విడుదల చేయాలనేది ప్రాథమిక ఒప్పందం. హమాస్ ముందుగా కొంతమంది బందీలను విడుదల చేసింది. కానీ ఇప్పటికీ 120 మంది israel పౌరులను బందీలుగా ఉంచింది. దీంతో బందీల కుటుంబాలు israel రాజధాని టెల్ అవీవ్లో తమ వారి విడుదల కోసం నిరసనలు చేస్తున్నారు. అయినప్పటికీ ఇప్పుడు israel ప్రభుత్వం హమాస్తో రాజీ లేదా చర్చల గురించి ఆలోచించడం లేదు. కారణం, బందీలను రక్షించడానికి సైన్యం ప్రయత్నిస్తే ఇంతకు ముందు జరిగిన తప్పిదం మరోసారి జరిగే అవకాశం ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో తన పౌరులను హమాస్ ఉగ్రవాదులను గుర్తించేందుకు israel సైన్యానికి సవాల్గా మారింది. భవిష్యత్తులో ఎక్కువ మంది israel బందీలు చనిపోతే israel ప్రభుత్వం తన సొంత దేశ పౌరుల ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. హమాస్ చెర నుంచి ఇటీవల విడుదలైన బందీ అయిన ఇటాయ్ సివిర్స్కీ బంధువు నామా వెన్బెర్గ్ ఏం జరుగుతుందోనని తమకు చాలా భయంగా ఉంది. బందీలుగా ఉన్న వారందరూ తిరిగి వచ్చే వరకు యుద్ధాన్ని నిలిపివేయాలి. బందీలుగా ఉన్న వారంతా చనిపోతారేమోనని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక israel ప్రతీకార చర్యలో ఇప్పటి వరకు 18,000 మంది పాలస్తీనియన్లు మరణించగా, అక్టోబర్ 7 హమాస్ దాడిలో 1,200 మంది israel ప్రజలు మరణించారు. భారీ సంఖ్యలో పాలస్తీనియన్లు మరణించడంపై ప్రపంచవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఐక్యరాజ్య సమితి కూడా కాల్పుల విరమణకు తీర్మానం చేసింది. దీంతో అమెరికాతో సహా అనేక మిత్ర దేశాలు యుద్ధాన్ని ఆపాలని ఇజ్రాయెల్పై ఒత్తిడి చేస్తున్నాయి. అయితే దీనిని అంగీకరించేందుకు israel నిరాకరించింది. చరిత్రను పరిశీలిస్తే ఇప్పటి వరకు అనేక దేశాలు ఇతర దేశ పౌరులను ఖైదీలుగా తీసుకున్న సంఘటనలు అనేకం వెలుగులోకొచ్చాయి. చాలా సందర్భాలలో మధ్యవర్తిత్వం ద్వారా మాత్రమే బందీలను విడిపించి సురక్షితంగా వారి దేశానికి తీసుకురాగలిగారు. సైనిక చర్యకు బదులుగా రాజీనే ఎక్కువ సందర్భాల్లో పనిచేసింది. కానీ గాజా, israel పరిస్థితి ఇందుకు భిన్నంగా కనిపిస్తోంది.